హాయ్, హలో, నమస్తే, welcome to Food Senses. ఇవాళ ఫుడ్ సెన్సెస్లో మనం చేయబోతున్న రెసిపీ ఏంటో తెలుసా అండి? తమ్నేల్ చూసే ఉంటారు కదా, aloo bajji. ఈ aloo bajji చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుందండి. మెయిన్లీ చిన్నపిల్లలకి కారంగా ఉండదు కదా, సో మనం ఇది కెచప్తో కానీ పల్లీ చట్నీతో కానీ పెడితే చాలా ఇష్టంగా తింటారు. లేదంటే మీరు ఊరికే చేతికి ఇచ్చేసినా చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు.
ఈ స్టైల్లో ఈ రెసిపీ ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. అండ్ ఇందులో పైన క్రిస్పీగా,
లోపల పిండి మంచిగా ఉడికి మెత్తగా టేస్టీగా ఉంటుంది.
ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి
చిటికెడు వంట సోడా, 1 స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, వాము 1 స్పూన్,
జీలకర్ర 1 స్పూన్ అండ్ హాఫ్ స్పూన్ కారం.
నెక్స్ట్ బేసన్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి శనగపిండి. దీంట్లో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసేయాలి. నెక్స్ట్ దాంట్లో సాల్ట్, ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఉండలు ఉండలుగా రాకుండా చేయితో బాగా మ్యాష్ చేసుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి. మీకు కావాలంటే విస్కర్ కూడా యూజ్ చేయొచ్చు మిక్స్ చేయడానికి. నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకుంటూ చూసుకోవాలండి. ఎక్కువ పలచగా కాకుండా చిక్కగా ఉండేటట్టు చూసుకోవాలి. బజ్జీ పిండి ఎప్పుడైనా జారుడుగా కలపొద్దండి, కొంచెం చిక్కగా ఉంటే ఆలూకి పిండి బాగా పట్టుకొని బజ్జీలు బాగా వస్తాయి. ఈ మిక్చర్ని బాగా కలుపుకొని కొద్దిసేపు నాననివ్వాలండి. ఒక 10 మినిట్స్ అలా నాననివ్వాలి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కావలసినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ఆలు ముక్కల్ని బజ్జీల్లాగా వేసుకోవడమే అండి. ఇంకా వీటిని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లిప్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. అలా అయితేనే మంచిగా లోపల కుక్ అవుతుంది పిండి, ముద్దలు ముద్దలుగా అనిపించదు మనం తినే అప్పుడు కూడా.
అండ్ పైన క్రిస్పీగా లోపల పిండి మంచిగా ఉడికి మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి.
సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేయొద్దండి, బాగా నూనె పట్టేస్తుంది బజ్జీలకి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లోపల కూడా మంచిగా కుక్ అయిపోతుంది. అలా అయితే పైన కూడా క్రిస్పీగా వస్తుంది. మీకు రోడ్ సైడ్ స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదండి, అలానే సేమ్ యాజ్ it ఈస్గా కలర్లో కానీ పైన టెక్స్చర్ కానీ అంతా సేమ్ వస్తుంది. ఈ స్టైల్లో చేసుకుంటే మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. అండ్ మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్